అంటే అమ్మ వచ్చింది చూడు అమ్మ వచ్చింది చూడు అంటే మేమేమేమే ఒక చే చేస్తున్నాయి మేడం అన్న వచ్చాడు నీకు నాకు కూడా పడతాయి దెబ్బలు ఇప్పుడు అప్పలేదు కదా లేడు మన ఇష్టం అయితే అంతే నీ చూస్తే నేను దినాలు చెప్పినాను సెలయల్లు పాడుతుంటే ఓ పిల్ల ఎదగోలుగుతుండే లోన గదుల మీ కలిసినట్టు ఓ పిల్లగా నవ్వెంత బాగున్నది i

నువ్వు కింద పడిపోతే మా కాళ్ళు తగిలిందంట మీ అప్పకు మా నొప్పి నొప్పి మేలుగాలైనా మనం రామస్వామిని ఏడుకుందాం అంటే ఏడుకుంటా అంటే ఆ ఇప్ప పాటలు పెట్టుకోండి అల్లే గ్రాఫర్ వచ్చినాడే పాటలు పెట్టుకోండా డీజే పాటలు మనకి పని లేదులే అదే పక్కన మర్చిపోయినా ఎవరు

Come <gasps> on!

నేనే అతడమేమో ఇది ఎట్టే ఆడ స్టోరు ఇంకా జరుగుతాంది నువ్వు అక్కడ మలుకున్నప్పుడు అలా నీ పెండ్లాకి సైజ్ చేసేది ఏంది పోల్ చేసేదేంది ఏంది పనివ్వా దయ్యాలపల్లి నరి రోడ్లో నరికేస్తా నా కూడా ఆడాలిరా కేశవాళ్ళ మెన్నకు పని నేను దయ పిల్లలు అయిపో చేసేది బాగుంది ఆమె అయిపోయితే ఆ దుబ్బు కొట్టా వాళ్ళ భార్య వస్తువులు దప్పు కుట్టారు పని కుట్టారు లేస్తారు ఏమైంది చేసుకుంటారు నీకేమిలే పని అట్లయితే నేనే ఇప్పుడు నేర్చుకుంటే ఏంది అయిపోయి మాదిరి